Hi friends, welcome to my channel Venkatarao vlogs. Friends, మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని చెప్పి ఆ భగవంతుడిని ఎప్పుడు కోరుకుంటాను. మీరు అందరూ బాగుండాలి, మీతో పాటు నేను కూడా బాగుండాలి. ఫ్రెండ్స్, మరి నిన్న వీడియో చేయడానికి కొంచెం ఆలస్యమైంది. ఎందుకంటే మన యూట్యూబ్ ఛానల్ చూసి, అంటే ప్లాస్టిక్ అండ్ ఫ్యాన్సీ వ్యాపారం సాయి అనే కుర్రవాడు మచిలీపట్నం, అంటే మచిలీపట్నం బందర్లో పరాసపేటలో ఉంటున్నాడు నివాసము. అతను మనం యూట్యూబ్ ఛానల్ చూసి ప్లాస్టిక్ సామాన్లు అవన్నీ ఒక బండి రెడీ చేసుకుని వ్యాపారం మొదలుపెట్టాడు కొన్ని నెలల నుంచి. అయితే అతను ఎలా చేస్తున్నాడు ఏంటని చెప్పేసి నేనే రెండు మూడు సార్లు అడిగితే, బాబా బాబాయ్ గారు బాగానే ఉంది, పర్వాలేదు, నేను బాగానే చేసుకుంటున్నాను అని చెప్పి, బండి తోయలేకపోతున్నాను, బండి తోయడం వల్ల కొంచెం ఇబ్బందిగా ఉంది, నేను రెండు మూడు కిలోమీటర్లు తిరుగుతూ ఉంటాను, ఇది పరిస్థితి అని చెప్పుకొచ్చాడు. సరే సాయి, ఒకసారి నేను మీ ఇంటికి వస్తానని చెప్పేసి నేను నిన్న బుధవారం రోజు అనమాట, తారీఖు వచ్చి మూడో తారీఖు, అంటే నిన్న వాళ్ళ ఇంటికి వెళ్ళా. ఏది మచిలీపట్నం అంటే బందరు. సాయి వాళ్ళ ఇంటికి వెళ్తే బస్ స్టాండ్కి వెళ్తే బస్ స్టాండ్ నుంచి రిసీవ్ చేసుకున్నాడు. రిసీవ్ చేసుకుని చక్కగా ఇంటికి తీసుకెళ్ళాడు. ఇంటికి తీసుకు కాసేపు బాబాయ్ గారు కాఫీ తాగుతారు, టీ తాగుతారని దారిలోనే టీ అంటే ఏదైనా తింటారని అడిగాడు. నేను వద్దులే, ఇప్పుడే దిగాను కదా వద్దులంటే టీ తాగుదామంటే టీ తాగాము దారిలో ఒక కోనేరు సెంటర్ దాటిన తర్వాత. సరే అక్కడికి వెళ్ళి అయిన తర్వాత ఇంటికి తీసుకెళ్ళాడు, కూర్చోబెట్టి అన్ని మాట్లాడి ఈలోపు వాళ్ళ మిస్సెస్ కూడా వచ్చింది. మరి సాయి సాయి వాళ్ళ మిస్సెస్ పేరు రేవతి, మరి సాయి ఇద్దరి కూర్చొని నన్ను చూసి హాయ్ చెప్పారు, మాట్లాడారు. ఎవరు వాళ్ళ మిస్సెస్. తర్వాత పిల్లలు ఎక్కడికి వెళ్ళారంటే మరి స్కూల్కి వెళ్ళారు, సాయంకాలం నాలుగు ఇంటికి వస్తా అంటే డాడీ అంకుల్ వస్తే బయటికి వెళ్ళని మాకు, మేము కూడా చూడాలి అంకుల్ అన్నట్టుగా వాళ్ళు మాట్లాడారంట. సరే వాళ్ళందరితో మాట్లాడదామని చెప్పి నేను కూడా వాళ్ళ కోసం నేను సాయంకాలం అంటే రాత్రి ఎనిమిదిన్నర దాకా వాళ్ళ ఇంట్లోనే ఉండిపోయాను. అయితే ఆయన అక్కడి నుంచి నన్ను మళ్ళీ ఒకసారి ఈ ఏరియా అంతా చూపిస్తాను, నేను ఎక్కడెక్కడ బేరం చేశాను ఏంటి అని చెప్పేసి అవన్నీ మొత్తం తిప్పి చూపించాడు. దానికి తోడు మంగినపూడి బీచ్ నేను ఎప్పుడు చూడలేదండి చిన్నప్పటి నుంచి. మనమే మనకు తక్కువ దూరంలో ఉన్నా కూడా నేను ఏంటంటే బయటికి పెద్దగా వెళ్ళి అక్కడికి వెళ్ళాలి ఇక్కడికి వెళ్ళాలని చెప్పి నాకేం పెద్ద పెద్ద కోరికలు ఉండవు, చిన్న కోరికలు ఏ కోరికలు ఉండవు, నేను పెద్ద పట్టించుకోను. అయితే లేదు బాబాయ్ గారు ఇక్కడ దాకా వచ్చారు కదా, అది చూడాలి, చూస్తే బాగుంటుందని చెప్పి సాయి సాయి వాళ్ళ మిస్సెస్ రేవత వాళ్ళిద్దరు కలిసి చెప్పారు. చెప్తే నన్ను ఈయన మంగినపూడి బీచ్కి కూడా తీసుకెళ్ళాడు. ఆ బీచ్ లో నేను ఒక వీడియో కూడా చేశాను, అది రేపు పెడతాను, ఈ రోజు కుదరదు. ఎందుకంటే ఈ రోజు వాళ్ళ ఫ్యామిలీతో కూర్చొని నేను మాట్లాడి సాయితో అన్ని అంటే ముచ్చట్లాడి అవన్నీ మీకు ఇప్పుడు నేను క్లిప్ ద్వారా మన వీడియో ద్వారా చూపిస్తాను, ఒకసారి చూడండి. మరి సాయి ఎంత కష్టపడ్డాడు, ఎన్ని ఇబ్బందులు పడుతున్నాడు, సాయి వ్యాపారం బాగానే చేస్తున్నాడా బాగా చేయట్లేదా అనే దాని గురించి కూడా నేను ఒక తర్వాత, అంటే మీరు ఎవరైనా సరే వ్యాపారాలు చేస్తుంటే నాకు ఇలా కామెంట్ పెడితే నేను మీ ఇంటికి రావడానికి ఓప్స్. అయితే ఒకటి సాయి గురించి మాట్లాడుతున్నాం. సాయి మరి కుర్రోడు మరి బండి గిండి అన్ని ఏర్పాటు చేసుకున్నాడు. అంటే తోపుడు బండి మీద రోజుకి డైలీ వచ్చి అది ముప్పై రూపాయలు అద్దెంట. మరి ఇన్ని ఇన్ని ఇన్నాళ్ళు చేసుకున్నాడు. ప్రస్తుతానికి బండి అన్ని చూశాను. కొన్ని కొన్ని టిప్స్ ట్రిక్స్ ఉన్నాయి, అవన్నీ నేను చేసి చూపిస్తాను. నేను మళ్ళీ పలానా రోజు వస్తాను నీ దగ్గరికి వచ్చిన తర్వాత, నీ దగ్గర కొంచెం అమౌంట్ ఉంటే చూసుకొని నేను చెప్పే సరుకు మాత్రమే వేసుకో. ఆ చెప్పిన సరుకు వేసుకుంటే నీకు మంచి వేగంగా ఉంటది, మీకు మంచి ప్రాఫిట్ లో కూడా ఉంటాడు. ఎంతెంత అమ్మాలి ఏంటని కూడా నేను మొత్తం నేను వివరంగా చెప్తానని చెప్పేసి సాయికి అన్ని వివరించి వాళ్ళ కుటుంబంతో కూర్చొని మాట్లాడేసి మరి అటు ఉన్న లోటుపాట్లన్నీ గురించి మాట్లాడాను. వాళ్ళు ఓకే అనుకున్నారు. సరే అని చెప్పేసి మధ్యాహ్నం అయితే చికెన్తో భోజనం పెట్టారు, తిన్నాను. వాళ్ళ మిస్సెస్ రేవతి కూర్చున్నాను, తిన్నాను. తర్వాత పిల్లలు ఇంకా రాలేదు, మేము ముగ్గురు ఉన్నాం. సరే భోజనం చేసిన తర్వాత బండి విప్పదీసి అన్ని చూశాను, ఓకే బాగుంది రైట్. మరి ఆ వీడియో కూడా మీరు ఇప్పుడు చూద్దురు కానీ, ఎందుకంటే వాళ్ళందరితో ఫ్యామిలీతో కలిసి నేను మన యూట్యూబ్ ఛానల్ చూసి వ్యాపారం పెట్టుకున్నాడు కాబట్టి ప్లాస్టిక్ అండ్ ఫ్యాన్సీ వ్యాపారం తోపుడు బండి మీద అతను ఏం చేస్తున్నాడు ఏంటని చెప్పి అతను ఇంటికి వెళ్ళానని చెప్పి మీకు అందరికీ చెప్పాను. మరి దాని గురించి ఈ వీడియో చేశానండి. ఇప్పుడు ఆయన ఇంటికి వెళ్ళి వాళ్ళతో మాట్లాడాను, పర్వాలేదు, అందరూ బాగా రిసీవ్ చేసుకున్నారు. పిల్లలైతే మంచి సంతోషంగా ఉన్నారు. ఆ సాయి వాళ్ళ అమ్మగారు కూడా ఉన్నారు, వాళ్ళ అమ్మగారితో కూడా మాట్లాడాను. రేవతి అంటే రేవతి సాయి వాళ్ళ మిస్సెస్ ఆమెతో కూడా మాట్లాడాను. బాబాయ్ గారు మళ్ళీ కాఫీ ఏమి తాగుతాను, మళ్ళీ ఇంటికి వచ్చాను. అదే సముద్రంకి వెళ్ళాము, మంగినపూడి బీచ్ అవన్నీ తిరిగేసాను. అది రేపు పెడతాను మీకు, అది కూడా ఆ వీడియో కూడా రేపు చేయడానికి రెడీ చేస్తాను. ఎందుకంటే అక్కడ ఈ వీడియో చేసిన అన్ని ఈ రోజే ఒకేసారి పెట్టడానికి కుదరదు, లాంగ్ వీడియో లెంగ్త్ అయిపోద్ది. కాబట్టి మీకు ఇప్పుడు ఈ వీడియో చూడండి. ఆ వాళ్ళతో సంభాషించాను. మీకు కూడా ఏదన్నా ఇబ్బంది అయితే సరే, ఒకటే మాట, మీరు వ్యాపారం చేయలేకపోతే కొంచెం ఇబ్బంది పడుతుంటుంటే కొంచెం నన్ను కాంటాక్ట్ అవ్వండి. అనుభవం మీరు పోనీ మీరు నాకేమి ఇవ్వకపోయినా పర్వాలేదు, అది మీ దయ మీ ఇష్టం, మాదేం లేదు. ఏంటంటే మీరు వ్యాపారం పెట్టుకుని నష్టపోకూడదు, నష్టం ఎందుకు వస్తుందనే దాని మీద మీరు ఎక్కువ ఫోకస్ చేయండి. ఏం వ్యాపారాలు పెడుతున్నారు, దేని మీద పెడుతున్నారు, ప్లాస్టిక్ అండ్ ఫ్యాన్సీ వ్యాపారాలు అయితే ఎందుకు నష్టం వస్తుందని చెప్పేసి నేను వివరంగా క్లియర్గా అన్నీ చెప్తాను. ఓకేనా ఫ్రెండ్స్? మరి మీరేమైనా నన్ను కాంటాక్ట్ అవ్వండి, కామెంట్ పెట్టండి. నేను మీకోసం అవసరం అయితే మీ ఇంటికే వస్తాను, మీ ఇంటికి వచ్చి మీకోసం మంచి సజెషన్ ఇచ్చి వెళ్తాను. అది నచ్చితే చేసుకోండి, లేకపోతే లేదు, అది మీ ఇష్టం. ఓకేనా ఫ్రెండ్స్? మరి వీడియో చూసేద్దామా?
షిఫ్ట్ అవుతారంట.
Hi
అంటే అడుగుతారు అసలు, ఎందుకంటే చోటు లేదు ప్రస్తుతానికి.
David, shake hand. David shake hand ఇచ్చాడు.
బయట పెట్టుకొని గట్టి కట్టేసుకుంటారు పరదా వేసి వెళ్తాయి అంటాం అయినా కూడా.
కీర్తనానా?
బయట అస్సలు రోడ్డు వెళ్ళే డోర్ కూర్చుంటారు.
షారోన్ కీర్తన. ఓకేనా?
మామూలు మనకి మళ్ళా అంట మళ్ళాగైతే పెట్టుకోవచ్చు,
ఎన్న క్లాస్ నువ్వు?
యూకేజీ యూకేజీ.
ఉమ్.
మళ్ళా కాదు.
యూకేజీ. ఇంగ్లీష్ మీడియమా? English medium. నువ్వు ఇంగ్లీష్ మీడియం. ఓకే, అన్నీ అన్నీ ఇంగ్లీష్ మీడియం. మేము తెలుగు మీడియం. మేము తెలుగు మీడియంలో అట్ట అయిపోయాం. ఓకేనా? అమ్మ నీ పేరేంటి మర్చిపోయాను?
రేవతి.
రేవతి. మా సాయి, సాయి ఆఫే తెస్తున్నాడు బాబు.
సాయి.
సాయి వాళ్ళ అమ్మ, వీళ్ళు మచిలీపట్నంలో ఉంటారు. ఈ మచిలీపట్నంలో ఇంట్లోకి నేను సాయిని చూడడానికి వచ్చాను. కొంచెం అన్నీ చూపించాడు. మంగళగిరి, అదే మంగళగిరి అంటున్నా, మా మంగినపూడి బీచ్ అన్నీ చూసాము, సముద్రం చూసాము, సముద్రంలో వీడియోలు అన్నీ చూసాము. మరి ఆ వీడియోలు మనం రేపు పోస్ట్ చేస్తాం. ఏది నన్ను పెట్టి తీసినాయి కదా అవి. ఓకేనా? మరి పెడదాం దా ఇప్పుడు రా.
హాయ్ ఫ్రెండ్స్, మరి మనం మచిలీపట్నం సాయి దగ్గరికి వచ్చాము. సాయి అంటే ఆల్రెడీ నా దగ్గరికి ఒకసారి మన యూట్యూబ్ ఛానల్ చూసి వర్క్ చేసుకోవడానికి అంటే ప్లాస్టిక్ అంటే ఫ్యాన్సీ వ్యాపారం చేద్దామని చెప్పేసి మనకి మన దగ్గరికి వచ్చాడు ఒకసారి. అంటే వచ్చాడంటే అదో లైవ్లో కనిపించాడు నాకు. ఆయనకి మెమరీ కార్డు కావాలంటే అంటే సామాన్లు సామాన్లకి అంటే అనౌన్స్ చేసేది అనమాట. అంటే ప్లాస్టిక్ వస్తువులు కానీ ఫ్యాన్సీ వస్తువులు కానీ అనౌన్స్ చేసామంటే ప్లాస్టిక్ది దానికి సంబంధించిన రికార్డర్ అంటే మెమరీ కార్డుకి సంబంధించింది ఇస్తే దాని ద్వారా మనం అంటే మన నోటితో అరవకోకుండా మైక్ పెట్టుకుంటే ఆ మైక్ అనౌన్స్మెంట్ చేస్తుంది, అంటే వస్తువులు ఏమేమి ఉన్నాయని చెప్పేసి. అది ఒకటి. దానికోసం లైవ్లో నాకు కనిపిస్తే సాయి నన్ను కలిశాడు. మన విజయవాడ విజయవాడ ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియంలో మేము ఇద్దరం కూర్చొని మాట్లాడుకున్నాం. ఆల్రెడీ ఒక పోస్ట్ పెట్టాను మీకు. నెక్స్ట్ ఏంటంటే మన పిల్లలు కూడా ఉన్నారు ఇక్కడ. కీర్తన సాయి వాళ్ళ కూతురు, చిన్న కూతురు, యూకేజీ చదువుతుంది, బాగా చదువుతుంది చూడండి. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు మా యూట్యూబ్ ప్రేక్షకులకి hi. David, David hi. David పెద్ద కొడుకు, థర్డ్ క్లాస్ నువ్వు, థర్డ్ క్లాస్ చదువుతున్నారు. వాళ్ళ అమ్మగారు రేవతి, హాయ్ అన్నమా, హాయ్. ఇక మా సాయి, ఇదిగో వీళ్ళు వీళ్ళంతా కుటుంబం అండి. ఇదిగో వాళ్ళ అమ్మగారు, సాయి వాళ్ళ అమ్మగారు నానమ్మ. మరి వీళ్ళందరూ మచిలీపట్నంలోనే ఉన్నారు, పర్సుపేట, ఇక్కడ పర్ పరాసుపేట అంట. నేను మనకి పేర్లు తెలియదు కదా, ఏమనుకోబాకండి. పరాసుపేటలో మనం అందరం కలిసి వీళ్ళ ఇంటి దగ్గరికి వచ్చేసి ఒక వీడియో తీసుకున్నాను. వీళ్ళని కలిశాను, వీళ్ళందరికీ కొంచెం సంతోషంగా ఆనందంగా ఉన్నారు. మధ్యాహ్నం వచ్చాను, మధ్యాహ్నం వస్తే కొంచెం లంచ్ ఇచ్చారు, చక్కగా చికెన్తో పెట్టారు, తిన్నాను, హ్యాపీ సంతోషం. మనోడు మొత్తం ఊరంతా తిప్పాడు నన్ను, అన్ని ఏరియాలు తిప్పాడు, మా బీచ్ సముద్రం కూడా తిప్పాడు నన్ను, అన్నీ చూసాం. కానీ మేము అలసిపోయాం. నేను అప్పుడు అంతగా అంతగా నేను తిరగలే, అతను ఎక్కడ తిరగలేదంట, కానీ అలసిపోయాం. ఓకేనా ఫ్రెండ్స్, మరి నెక్స్ట్ మంచి కంటెంట్తో మంచి వీడియోతో మళ్ళీ మీరు నాకేమన్నా కామెంట్ పెడితే మీ ఇంటికి నేను రాగలను, లేదనుకుంటే మీరు నా ఇంటికి రాగలరు. అయితే సాధ్యమైనంతవరకు నేనే మీ ఇంటికి వద్దామని చెప్పి ప్లాన్ చేస్తాను ఎక్కువగా. మీరు ఎవరైనా సరే నాకు కామెంట్ పెట్టండి, కామెంట్ పెడితే మీ ఇంటికి నేనేమన్నా రాగలను, లేదనుకుంటే మీరు వస్తే మనం ఎక్కడైనా కలుసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్, మరి అప్పటి వరకు ఈ వీడియో చూసి మన సాయి కోసం, సాయి వాళ్ళ మిస్సెస్ రేవతి, మీ పేరేంటండి? లక్ష్మి గారు వాళ్ళ అమ్మగారు, అంటే సాయి వాళ్ళ అమ్మగారు అనమాట. పిల్లలు కీర్తన, డేవిడ్, వీళ్ళు చిన్నపిల్లలు, వీళ్ళు చదువుకుంటున్నారు. మరి నెక్స్ట్ మంచి కంటెంట్తో మీ ముందుకు ఉంటా. మీ వెంకట్రావు, మీ Venkatrao vlogs. Thank you, thank you for watching. Thank you.